కరిమకరిని తన కరమున గదించి దరికి తటాల్మనిలాగా ఆ కరిని మకరియు తటాకములోనికి మరల నీచెవే వేగ ఈ కరణి సమరమది సాగ మరి ధరణి అదరి పడియూగ జలతరగలు నింగికి రేగ ఇక దశ దిశలును మార్మోగా. ఏనుగరేడు శ్రీమన్నారాయణుని గూర్చి ఏ విధంబుగా ప్రార్థించాడయా అంటే, లవొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులున్ ఠావుల్ దప్పెను మూర్ఛవచ్చే తనువుందస్సెన్ శ్రమంబయ్యడిల్ నీవే తప్ప ఇతఃపరం బెరుగ మల్లింపందగున్ దీను నిన్ రావే యీశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక సంరక్షింపు భద్రాత్మక భద్రాత్మక. ఆ యార్తనాదము వైకుంఠపురంబున వినోదాసక్తుడైన విష్ణు భగవానునికి వినబడినంతనే ఆ భక్తావనుడు సిరికింజప్పడు శంఖ చక్రయుగముల్ చేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రగపతిన్ వర్ణింపడు ఆ కర్ణికాంతరథం మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోద్ధిత శ్రీ కుచోపరి చేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే.